హలో నమస్తే అందరికీ, welcome back to RM Choco Tree. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు వీడియోలో కేక్ గురించి అయితే ఏమీ చెప్పటం లేదు. నేనైతే ప్రజెంట్ వైజాగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ మనకి వైజాగ్లో మినీ తిరుపతి అని ఉంది కదా, సో అది నెక్స్ట్ మనకి కనకమహాలక్ష్మి సంబరాలు అయితే అవుతున్నాయి. రెండింటి దర్శనం అయిపోతుంది. దాని తర్వాత నాకు కావాల్సిన బేకరీ ఐటమ్స్ కూడా తీసుకోవాలని అయితే వచ్చాను. ఇవన్నీ పనులు ముగించుకొని నేనైతే మళ్ళీ శ్రీకాకుళం అయితే వెళ్ళిపోతాను. న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి నాకు కావాల్సిన కొన్ని బేకరీ ఐటమ్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాను. ఈ వీడియో ఒక వ్లాగ్ లాగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ప్రెజెంట్ మినీ తిరుపతి దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ గేట్ ఇలా ఉంది. దానికి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ మనకి స్టెప్స్ వెళ్ళే దారి ఉంది. మెట్లపై నుంచి వెళ్ళాలంటే అలా వెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే మెట్లపై నుంచి కొండపైకి వెళ్ళాలనుకున్నాము, కానీ పిల్లలు మెట్లెక్కే పరిస్థితిలో లేరు. సో ఎలాగే బండి పైన వచ్చాం కాబట్టి కొండపైన మనకి పార్కింగ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. సో కొండపైన పార్కింగ్ ఉంది కాబట్టి బండిని అయితే అక్కడ పార్క్ చేసేసి కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ మినీ తిరుమల తిరుపతి దేవస్థానము మనకి డైరెక్ట్ లొకేషన్ వచ్చేసి ఋషికొండకి దగ్గరలోని సముద్రానికి ఆపోజిట్ కొండపైన అయితే ఉంటుంది. ఇలా ఘాట్ రోడ్ నుంచి కొండపైకి వెళ్తుంటే రోడ్డు పక్కన చెట్లు అవ్వనివ్వండి, ఎటు చూసినా గ్రీనరీగా కనిపిస్తుంది. బీచ్ కూడా మనకి డైరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొండపైకి వెళ్దాము. కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శంకు చక్రాలతో అయితే మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళామంటే మనం తెచ్చిన వెహికల్స్ ఏమైనా ఉంటే లోపల పార్క్ చేసుకోవచ్చు. బండిని లోపల పార్క్ చేసేసి మనం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్లోనే మనకి శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. అక్కడ దర్శనం చేసుకొని శ్రీవారి పాదాలకి ఆపోజిట్లో మనకి ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్తామన్నమాట. మెయిన్ ఇక్కడ ఆలయం లోపలికి కెమెరాస్, మొబైల్ ఫోన్స్ అలౌ లేదు. మొబైల్ ఫోన్స్ అయితే సైలెన్స్లో పెట్టుకొని వెళ్ళాలి. నేను ఇక్కడతో కెమెరాని ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మేము ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేస్తాం. ఇప్పుడే దర్శనం చేసుకొని బయట అయితే ధ్వజస్తంభానికి ఎదురుగా భక్తులు కూర్చోవడానికి అయితే ఇలా ఉంటుంది. ఎదురుగా మేము ఇలా కూర్చున్నాము. దర్శనం చాలా బాగా జరిగిందండి. లోపలికి గర్భగుడి లోపలికి దర్శనం డైరెక్ట్గా కావాలంటే పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ తీసుకుంటున్నారు. అదే చిన్నపిల్లలకి ఫ్రీగానే పంపిస్తున్నారు. మా ఇద్దరు పిల్లలకి ఫ్రీ టికెట్ తీసుకున్నారు. మా ఇద్దరికి వచ్చేసి 200 అయితే తీసుకున్నారు. వైజాగ్ వచ్చిన ప్రతిసారి ఈ టెంపుల్కి వచ్చామంటే తిరుపతి వచ్చినంత ఆనందంగా ఉంటుంది. తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ మినీ తిరుపతిని అయితే కట్టారండి. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన ఆలయం అండి. నాకైతే ఇక్కడే కాసేపు అలా ఉండిపోవాలనిపించింది. అదేంటో లోపలికి రాగానే ఫుల్ వైబ్స్ అన్నీ మారిపోతాయి అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాతావరణం అవనివ్వండి, కొండపై నుంచి ఆ బీచ్ వ్యూ చూస్తుంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనం తిరుపతి వెళ్ళాలంటే చాలా దూరం అయితే అవుతుంది. మనకి డైరెక్ట్గా దగ్గరలోనే అందరికీ అందుబాటులోనే మనకి ఈ మినీ తిరుపతి అయితే ఉంటుంది. ఒకసారి దర్శించుకోండి. ఇక్కడ నేను రావి చెట్టు కింద తులసమ్మ అయితే చూశాను. అక్కడ పసుపు కుంకాలు అయితే వేసి ఉన్నాయి. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం రావడం ఈ టెంపుల్కి. ఇప్పుడు మేము మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ కనకమహాలక్ష్మి ఆలయంకి అయితే వెళ్ళిపోతున్నాము అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడు కొండ నుంచి కిందకైతే వచ్చేసాము. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి చూసి వీళ్ళకి ఆకలేసిందని చెప్పారు. సో ఈయన ఐస్ క్రీమ్ అయితే కొనిస్తున్నారు వాళ్ళకి. ఈ ఐస్ క్రీమ్ బండి అతను ఎప్పుడు ఇక్కడే ఉంటారట. మెయిన్ మనకి స్టెప్స్ ఉన్నాయి కదా కొండపైకి వెళ్ళడానికి, ఆ స్టెప్స్ దగ్గర ఇతను ఉంటారు. ఇతనికి తోడుగా ఈ డాగ్ కూడా ఉంటుంది. మా వాళ్ళు డాగ్స్ చూడగానే ఇంకా ఆగరనమాట. వాళ్ళైనా నేనైనా ఆగను, నాకు అంత ఇష్టం డాగ్స్ అంటే, పిల్లలకి కూడా. దీని పేరు బంటి అని చెప్పారు. దాంతో కాసేపు ఆడుకొని మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయిపోతుంటే దారిలోని మనకి ఈ కొబ్బరి పువ్వు కనిపించింది. నేను ఎప్పుడూ తినలేదని చెప్తే ఈయన బండి ఆపేసి కొబ్బరి పువ్వునైతే కొనిచ్చారు. ఇదే నేను ఫస్ట్ టైం తినడము. ఇక్కడ చూస్తున్న కొబ్బరి పువ్వుల్లోని సైజెస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. 50 రూపీస్కి ఒకటి ఇచ్చారనమాట. ఇక్కడ చూస్తున్న కొబ్బరి పువ్వు 50 రూపీస్ ఒకటని ఇచ్చారు. 3 అయితే 200 అని చెప్పారు. ఇప్పుడు దీన్ని మనకి బ్రేక్ చేసి అయితే ఇస్తారు. దాన్ని బ్రేక్ చేశాక ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసి ఇప్పుడు టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి నేను మా హస్బెండ్ అయితే వచ్చేసాము. అమ్మవారి సంబరాలు అవుతున్నాయి కాబట్టి ఇక్కడ మనకి లైన్ చాలా పెద్దదిగా ఉంది. మనకి మెయిన్ రోడ్ వరకు ఉంటుంది ఒక్కొక్కసారి లైన్ అనేది. మేమైతే 100 రూపీస్ టికెట్స్లో అయితే వచ్చేసాము. డైరెక్ట్గా మనకి పసుపు కుంకుమ పాలాభిషేకం చేస్తున్నారు, దగ్గరుండి మనమే వేసుకోవచ్చు. ఇక్కడ మనకి కనకమహాలక్ష్మి అమ్మవారి సంబరాలు ప్రతి ఏటా జరుగుతాయండి. ప్రతి ఏటా మార్గశిర మాసంలోని జరుగుతాయి. 5 వారాలు అయితే ఉంటాయి. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు ఇది కూడా మీరు చూడాలి. నేను ఎప్పుడు వైజాగ్ వచ్చినా సరే అమ్మవారిని చూడందే నేను వెళ్ళాలన్నమాట. అంత సెంటిమెంట్ నాకు కనకమహాలక్ష్మి తల్లి. సో ఇక్కడికి వచ్చి నేను వెళ్ళాల్సిందే ఎప్పుడు కూడా వచ్చినా. ఎప్పుడైతే మనకి ఇలా లోపలికి ఎంటర్ అయ్యే ముందు పసుపు కుంకుమ పాలు చేతులతో పట్టుకుంటే ఇలా డైరెక్ట్గా వేసి వెళ్ళిపోవాలి, ఇంకా ఆలస్యం చేయకూడదనమాట. ఒకరి తర్వాత ఒకరు వేస్తూనే ఉంటారు కాబట్టి.
ఇక్కడ ఇంకా 5 సెకండ్స్ కూడా నించోడానికి వీలుండదు, వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. బయటకు వచ్చి దండం పెట్టేసుకోవాలి. తల్లి దగ్గరికి రావడానికి ఏటా ఏటా భక్తులు పెరుగుతూనే ఉంటారు కానీ తరగడం అయితే లేదు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు అప్పటి నుంచే ఈ కనక మహాలక్ష్మి అంటే ఈ గుడికి రావాల్సిందే నేను. ఎందుకంటే చిన్నప్పుడు ఈ గుడి దగ్గర నుంచే వెళ్ళి అలాగ స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఇక్కడ చూస్తున్నారా, నాకు ఇతన్ని చూడగానే నాకు ఆ చిన్నప్పుడు స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. ఎందుకు అంటే చిన్నప్పుడు మేము Vizagలో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్కి ఆపోజిట్లో ఇతను ఈ బండిని పట్టుకొని ఉండేవారు అనమాట. ఇలానే స్మైల్ చేస్తూ ఉండేవారు. కానీ కొంచెం బాధగా కూడా అనిపించింది చూడగానే, ఎందుకంటే అప్పటి నుంచి తను ఇదే బిజినెస్లో అయితే ఉన్నారు. ఇతని దగ్గర 5 రూపీస్ నుంచి 1 kg వరకు అయితే తాండ్రని సేల్ చేస్తారు. నాకు తెలిసి ఒక 20-24 ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నారు. అతనికి ఇప్పుడు అడుగుతున్నారు మా హస్బెండ్, ఎన్ని ఇయర్స్ బట్టి చేస్తున్నారంటే 30 ఇయర్స్ బట్టి ఇదే చేస్తున్నాను బాబు అన్నారు. సో నేను ఎప్పుడు గుడికి వచ్చినా సరే ఇతని దగ్గరికి వెళ్ళి కాస్త పలకరించేసి అక్కడ తాండ్రని అయితే నేను మిస్ అవ్వకుండా తీసుకుంటాను. చాలా బాగుంటుంది కూడా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తాం కదా, ఆ బయటకు వచ్చేసే దారిలోనే ఇతని బండి ఉంటుంది. ఎనీ టైం ప్రతిరోజు ఇతను ఇక్కడే ఉంటారు. సో ఇప్పుడు మేము బయటికి వచ్చేసాము. ఇక్కడ సంబరాలు జరుగుతున్నాయి కాబట్టి బయటన చాలా ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. ఈ హ్యాండ్ బ్యాగ్స్ చాలా చాలా ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. ప్రతి ఏటా మనకి సంబరాలు జరుగుతూనే ఉంటాయి. నేను సంబరానికి మిస్ కాకుండా అయితే వస్తాను ప్రతి ఇయర్ కూడాను. ఇక్కడ మీరు లైన్ చూస్తున్నారా, మేము బయటకు వచ్చేసరికి మెయిన్ రోడ్డుకి దాటేసిందనమాట లైన్ అనేది. ఇది వచ్చి ఫ్రీ దర్శనము. ఇక్కడే మా స్కూల్ కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఈ మార్గశిర మాసం మొత్తం మనకి ఇలానే ఉంటుందండి, జాతరలాగైతే ఉంటుంది. అడుగడుగున రకరకాల ఐటమ్స్ కూడా అమ్ముతూనే ఉంటారు. బయట కన్నా ఇక్కడ రీజనబుల్గా ఉంటాయి రేట్స్ కూడాను. ఇక్కడ చూస్తున్నారా ఈ బొమ్మలన్నీ కూడాను చాలా తక్కువ రేటుకి అయితే ఉంటాయి బయట కంపేర్ చేసుకుంటే. నేనైతే ఇక్కడే ఒక 7 ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో ఉన్న రాధాకృష్ణ విగ్రహం అయితే తీసుకున్నాను. అప్పట్లో 200కి నేను తీసుకున్నాను. మరి ఇలా కాస్త ముందుకు వచ్చేస్తే రైట్ సైడ్లో మా స్కూల్ ఉంది, చూసారా? నేను ఇక్కడ 4th standard వరకే చదువుకున్నాను. దీని తర్వాత స్కూల్ మారిపోవడం జరిగింది. కానీ ఇక్కడ చిన్న చిన్న మెమరీస్ అయితే ఉన్నాయి. సో మీకు చెప్పినట్టు కనక మహాలక్ష్మి టెంపుల్. స్కూల్కి రావాలంటే టెంపుల్ పక్క నుంచే వచ్చేవాళ్ళము. బొట్టు పెట్టుకుని తప్పకుండా స్కూల్కి రావాల్సిందే. ఎప్పుడైనా లంచ్కి బాక్స్ ప్రిపేర్ చేయనప్పుడు పులిహోర 5 రూపీస్ ఇస్తే పులిహోర ఇచ్చేవారు. ఇక్కడ పులిహోర సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ కనకమహాలక్ష్మి టెంపుల్లో ఇచ్చే ప్రసాదం పులిహోర టేస్ట్ ఇంకెక్కడ కూడా రాదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఎలా చేస్తారో తెలియదు కానీ ఇంట్లో కూడా చాలాసార్లు ప్రిపేర్ చేశాను కానీ ఆ స్టైల్లో అయితే రాలేదు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉయ్యాళ్ళు అయితే ఉన్నాయి కృష్ణుడి కోసము. అవి ప్లాస్టిక్ టైప్లో ఉన్నాయి. సో వుడ్ టైప్ ఉంటే బాగుంది అనుకొని నేనైతే చూశాను తీసుకుందామని, వుడ్ టైప్లో అయితే లేవు.
ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని బేకరీ ఐటమ్స్ కొనడానికి అయితే మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ కొన్ని బేకరీ ఐటమ్స్ తీసుకోవాలి నేను న్యూ ఇయర్ కోసమని. సో దానికోసం నేను ఎడిబుల్ స్కెచెస్ చూస్తున్నాను. ఇక్కడ అన్ని రకాల బేకరీ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైజెస్ అనిపించింది నాకు. ఆన్లైన్లో కూడా అంత తక్కువ అనిపించలేదు. నేను కొన్నిసార్లు ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను, కానీ ఈ షాప్ గురించి నాకు రీసెంట్గా అయితే తెలిసింది. మీకు చెప్పాను కదా నాకు తెలిసిన బేకర్ ఉన్నారని, కేక్ మాస్టరు. సో తనే మనకి ఈ షాప్ అడ్రస్ అనేది చెప్పారు. ఇక్కడ రేట్స్ అనేవి చాలా రీజనబుల్గా ఉంది. ఈ జెల్ కలర్స్ ఈచ్ ఎంత ఉంటాయి చెప్పండి. ఒక్కొక్క జెల్ కలర్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి. అసలు అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది ప్రైజెస్తో సహా ఫుల్ వీడియో అనేది తీసాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. సో ఇది ఇవాల్టి వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన RM choco tree channel subscribe చేసుకోండి. Okay, bye bye.